చీప్ అండ్ బెస్ట్ అంటే ఇతర వాటితో కంపేర్ చేస్తే కొర్రలు మంచిదంట నేను. చిన్నగా ఉంటాయి, చక్కగా ఇసుక లేకుండా మంచి క్వాలిటీ దొరికితే చక్కగా రుచికరంగా అనిపిస్తాయి. ప్రోటీన్ ఎక్కువ, ఫ్యాట్ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ, ఉన్న వాటిలో కాస్త రేటు తక్కువ. అట్లా మీకు లభించే వాటిలో ఇంకా కావాలంటే ఏవైనా సరే తీసుకోండి. కానీ ఏ మిలెట్స్ తీసుకున్నా రైస్ మానేసి వాటి స్థానంలో ఉపయోగించుకుంటే మంచిది. ఈ మిలెట్స్ని పిండ్లుగా చేసి కాస్త టిఫిన్లు, స్నాక్స్ అట్లాంటి వాటిని తయారు చేసుకోండి. దేనైనా సరే రైస్ వాడకం ఎంత తగ్గించేసి ఎంత కంప్లీట్గా తీసేయగలిగితే అంత మంచిది. నేను వైట్ రైస్ని ఎప్పుడు తినమంటానంటే పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, కొత్త ఆవకాయ పట్టుకున్నప్పుడు, శుభకార్యాల్లో తినండి. ఇతర రోజుల్లో దాని జోలికి వెళ్ళకండి అంటాను. అంచేత దాన్ని మానేసేసి తెల్లటి రవ్వ, తెల్లటి బియ్యం, తెల్లటి పిండ్లు కంప్లీట్ మానేసి మిల్లెట్స్ను ఉపయోగించుకోండి.